మన సౌత్ ఇండస్ట్రీ నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగింది. ఇప్పుడు ప్రపంచం మొత్తం మన సౌత్ సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటుంది. అలాంటి ఇండస్ట్రీలో ఈ ఏడాది టాలీవుడ్లో ఎన్నో రికార్డులు వచ్చాయి. అలాగే కొన్ని సినిమాలు భారీ డిజాస్టర్ అయ్యి నిర్మాతలకు కన్నీళ్లు తెప్పించాయి. అలా డిజాస్టర్ అయిన 5 సినిమాలేవో చూద్దాం. మిస్టర్ బచ్చన్, హరీష్ శంకర్, రవితేజ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ రీమిక్స్ సినిమా ఎంత మిస్ఫైర్ అయిందో అందరికీ తెలిసిందే. తొలి ఆట నుంచి ఈ సినిమా డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. స్లో నెరేషన్, రన్ టైం ఎక్కువ కావటం, సినిమాలో ఏ మాత్రం మజా లేకపోవడంతో ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. ఈ సినిమాకు 50 కోట్ల నష్టాలు వచ్చాయి. డబుల్ ఇస్మార్ట్, పూరి జగన్నాథ్ రామ్ కాంబినేషన్ లో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమాకు సీక్వెల్ గా వచ్చిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ దగ్గర చతికిలబడింది. ఈ సినిమాను పూరి జగన్నాథ్ సొంత బ్యానర్ లో 90 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కించారు. వరల్డ్ వైడ్ గా ఈ సినిమాకు కేవలం 20 కోట్ల గ్రాస్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. ఓవరాల్ గా 70 కోట్లకు పైగా భారీ నష్టాలు ఈ సినిమాకు వచ్చాయి. ఫ్యామిలీ స్టార్, విజయ్ దేవరకొండ డైరెక్టర్ పరశురామ్ కాంబినేషన్ లో గీత గోవిందం కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా దిల్ రాజు నిర్మించారు. దిల్ రాజు ఈ సినిమాను 50 కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తే కేవలం 23 కోట్ల వసూళ్లు రాబట్టి 30 కోట్లకు పైగా నష్టాలు తెచ్చిపెట్టింది. మట్కా, డైరెక్టర్ కరుణ్ కుమార్ వరుణ్ తేజ్ కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా 50 కోట్ల బడ్జెట్ తో తీస్తే కేవలం 3 కోట్ల గ్రాస్ రాబట్టి ఈ ఏడాదిలోనే అత్యంత భారీ డిజాస్టర్ గా నిలిచింది. సైంధవ్, విక్టరీ వెంకటేష్ శైలేష్ కొలను కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా ఈ ఏడాది టాప్ 5 డిజాస్టర్ సినిమాల్లో ఒకటిగా నిలిచింది. ఈ సినిమాకు 20 కోట్ల వరకు నష్టాలొచ్చాయి.